చనిపోయిన అతను ఒక హార్ట్ పేషెంట్ సార్. అయితే చిట్టి డబ్బుల విషయంలో గొడవ అయింది అన్నాడు. అయితే వచ్చేసి ఆమె ఊరికి బెదిరిస్తుందని చెప్పేసి మన వాళ్ళే వెళ్ళి, ఇతనే వెళ్ళి, నేను హార్ట్ పేషెంట్ కాబట్టి రిపోర్ట్ ఇచ్చాడు. అక్కడ ఇస్తే వాళ్ళు కూడా పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకున్నారు, మన కంప్లైంట్ తీసుకోలేరు. తిన కంప్లైంట్ తీసుకోలేరు. తిన ఒక హార్ట్ పేషెంట్ ప్లస్ ఏం తన పైన ఏం ఏం కేసులు పెట్టారో కూడా మాకు తెలీదు. తీసుకొచ్చి రిమాండ్లో ఉంచారు, అంటే జైల్లో. నైటు నిన్న మధ్యాహ్నము హార్ట్ స్ట్రోక్ వచ్చిందట. ఆల్రెడీ ఎస్పీకి కూడా లెటరు పంపించారు, అక్కడ నుంచి కూడా ఏం లేదు. రెండోది జైలర్కి వచ్చేసి ఆయనకు హార్ట్ సంబంధించి అది కూడా సబ్మిట్ చేసారు. ఆయనకు హార్ట్ పేషెంట్ అని ఓపెన్ సర్జరీ అయింది ఆల్రెడీ ఇంతకుముందు. నేను మధ్యాహ్నం వచ్చేసి 2 గంటలకు సంథింగ్ ఏమో వచ్చిందట హార్ట్ స్ట్రోక్. ఆ విషయము ఫ్యామిలీ మెంబర్స్ అయినా మా అక్కయ్య కానీ ఎవరికైనా చెప్పలేదు. ప్లస్ మళ్ళీ నైట్ 1:30కి, నైట్ 1:30కి వచ్చిందంట. వచ్చిందని కాల్ చేశారు. కాల్ చేసిన విత్ ఇన్ 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ లోపలనే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఇక్కడ ఉన్నారు. తన లేదు, తను చనిపోయాడు, మేము మార్చరు కదా అందులో పెట్టాము, పోస్ట్మార్టం అందులో పెట్టాము అని చెప్పేసి సిబ్బంది చెప్తున్నారట. కానీ ఎవరు లేరు. ఒక పేషెంట్ తను ఇప్పుడు కాదు, దాదాపు 10 ఇయర్స్ అయిపో అవుతుంది, 13 ఇయర్స్ అవుతుంది. తన పొజిషన్ ఏంటో మాకు తెలుసు. తను నడవలేని పరిస్థితి, అంటే నడవ తన పనులు తను చిన్న చిన్న చేసుకోగలుగుతాడు, కానీ మరీ అంత ఉండలేని పరిస్థితి, ఓ లోన్లీ ఉండలేని పరిస్థితి అతను. అది చెప్పినా పట్టించుకోలేదు. మెయిన్
మీకు ఎవరు ఇంటిమేషన్ ఇచ్చారు? పోలీస్ శాఖనా లేకపోతే జైలు ఇచ్చారు ఇంటిమేషన్?
జైలు మా అక్కకు కాల్ చేశారు నైట్. మళ్ళీ పెట్టిన అక్కడ మేము ఇతను పెట్టి పక్క పెట్టేసి ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళ తీసుకున్నారు. ప్లస్ ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆల్రెడీ ఇక్కడ ఎస్పీ కూడా లెటర్ సబ్మిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మాకు వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నము ఒక పేషెంట్కు హార్ట్ అటాక్ చేసినప్పుడు అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కన్నా చెప్పాలి. ఇవేం చెప్పకుండా నైట్ డైరెక్ట్ చనిపోయిన తర్వాత ఫలానా మనిషి లోపల ఉన్నాడు చనిపోయినా తీసుకెళ్ళండి రేపు అయిపోయిన తర్వాత అని అంటే ఏమన్నా ఎంతవరకు న్యాయము? ఇప్పుడు ఎవరైతే రాంగ్ ఫాల్స్ కేసు పెట్టారో వాళ్ళు చెప్తారా, వీళ్ళు చెప్తారా? న్యాయం అన్నది మీరే చెప్పాలండి.
క్యాతం మల్లేశం అనే అతను మాకు డిసెంబర్ 4 రోజు సబ్ జైలు జగిత్యాలకు రావడం జరిగింది. మల్యాల్ పిఎస్, అతని నూకపల్లి. అతను బిఎన్ఎస్ 69 అనే సెక్షన్ ద్వారా రావడం జరిగింది. బిఎన్ఎస్ 69 ద్వారా మన జగిత్యాల సబ్ జైలుకు రావడం జరిగింది. ఈరోజు ఎర్లీ అవర్స్ అంటే మార్నింగ్ 1 గంటలకు కొంచెం ఆయనకు బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుందని చెప్తే మేము ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసినాం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ట్రీట్మెంట్ జరగగానే 1:45 ఆ టైంలో చనిపోయినని డాక్టర్ గారు డిక్లేర్ చేశారు. అతనికి ఇంతకుముందు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. అతను డయాబెటీస్ పేషెంట్, తర్వాత ఇన్సులిన్ కూడా రెగ్యులర్గా వాడుతుండు. దానివల్ల ఈ ట్రీట్మెంట్ కొరకు పంపిస్తే ఆయన డిసీజ్ అయిందని చెప్పి డాక్టర్
సార్, ఎక్కడ తీసుకొచ్చిన నీకు? Jagtial hospital?
Jagtial government hospital.